Hi friends, welcome back to our channel Sri Sai Sathvika vlogs. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేనైతే ఈ ముగ్గు అయితే జాజు ఉంటుంది కదండి, అది అయితే తీసుకొచ్చి ఇట్లా కొన్ని వాటర్ వేసి అయితే కలిపేసి క్లాత్ తోటి అయితే రుద్దేయాలండి. వేసి ఇలా ముగ్గులు పెట్టుకుంటానైతే ఇంటి ముందు మంచిగా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా అన్ని ముగ్గులు అయితే పెట్టుకోవడం అయితే నాకు చాలా ఇష్టం అండి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక రెడీ అయ్యి అయితే మంచిగా పూజ అయితే చేసుకున్నామండి. మా చిన్నోడైతే బయటికి వెళ్ళేసి పువ్వులు, కొబ్బరికాయ అన్నీ తీసుకొని అయితే వచ్చాడండి. దేవుడి దగ్గరికి సామాను అన్నీ కొనుక్కొని వచ్చాక పూజ అయితే కంప్లీట్ చేసాము. చేశాక మా పాప మేము అందరం అయితే గుడికి అయితే వెళ్ళామండి. గుడిలో రాముల వారి కళ్యాణం చేశారు. కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందండి. కళ్యాణం వీడియోలు కూడా అన్ని ఇందులో పోస్ట్ చేశానండి, చూడండి. సాయిబాబా గుడిలోనైతే కళ్యాణం చాలా బాగా చేశారండి. కళ్యాణం అయిపోయినాక అక్కడే
పరికల్పయామి. ఫలవికరణాయ నమః పుష్పం సమర్పయామి. దివ్యశ్రీ సమర్పయామి. ఓం శ్రీరామాయ నమః, రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః, శాశ్వతాయ నమః, రాజీవలోచనాయ నమః, రాజీవలోచనాయ నమః, శ్రీమతే నమః, రాజేంద్రాయ నమః, రఘుపుంగవాయ నమః, జానకీవల్లభాయ నమః, జైత్రాయ నమః, జితామిత్రాయ నమః, జనార్దనాయ నమః, విశ్వామిత్రప్రియాయ నమః, దాంతాయ నమః, శాంతాయ నమః, శరణత్రాణత్రాయ నమః, వాలి ప్రమథనాయ వాగ్మినే నమః, సత్యవాచే సత్యవాచే నమః, సత్యవిక్రమాయ నమః, సత్యప్రదాయ నమః, వ్రతధరాయ నమః, సదాహరదాశ్వదాయ నమః, కౌసలేయాయ నమః, కరుధ్వంసనే నమః, వీరా విరాధవదపండితాయ నమః, విభీషణ పరిత్రాత్రే నమః, హరకోదండఖండనాయ నమః, సప్తతాల ప్రభేత్రే నమః, శక్రీవచరహరాయ నమః, జామదగ్ని నమః, దర్పదలనాయ నమః, ఓం తాటకాంతకాయ నమః, వేదాంతసారాయ నమః, వేదాత్మనే నమః, భవరోగ నమః, నానావిధ పరివరత్రపూజాం సమర్పయామి, ధూపం పరికల్పయామి, సాక్షాత్ దీపం దర్శయామి, ధూపదీపానంతరం సమర్పయామి, నైవేద్యం ప్రోక్ష్యా బృహత్యా పుండరీకాక్షం పుండరీకాక్షం పుండరీకాక్షాయ నమః. సత్యం దత్తేన పరిషించామి. అమృతమస్తు అమృతమస్తు. గుడోదక దుర్గసూప గుడపిష్ట మహానివేదనం లక్ష్మీరాష్ట్రస్య జామహే తయా మాసకం సృజామసి. శ్రీ రామచంద్ర బ్రహ్మణ శ్రీ సీతారామచంద్ర బ్రహ్మణే నమః. క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం రస్తే. అందరూ కూడా చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. శ్రీ సీతా రామచంద్ర పరబ్రహ్మణే నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. మళ్ళీ నమస్కారం చేస్తూ చెప్పండి. శ్రీ
చేయకండి. ఒకరి తర్వాత ఒకరు చక్కగా ఒక లైన్లో ఒక క్యూ పద్ధతిలో వెళ్ళి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయండి. సంతోషం, శుభం భూయా. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరు అట్లాగే కూర్చోండి, అటు వాళ్ళు అట్లాగే కూర్చోండి, బైక్ లేవద్దు. ఇటు వాళ్ళు దండం పెట్టుకొని బయటకు వెళ్ళిపోండి. ఓకేనా? మీరు ఫ్రీ అయిపోండి. ఇటు వాళ్ళు వెళ్తే కానీ అటు వాళ్ళు రారు. మీరు దండం పెట్టుకొని బయటకు వెళ్ళిపోండి. అక్షింతలు అందరికీ తర్వాత ఇస్తాం. తలంబరాలు ఎవరు అక్కడి నుంచి తీయవద్దు. తలంబరాలు ఎవరు కూడా అక్కడి నుంచి తీసుకోవద్దు. అవన్నీ కూడా రేపు మీకు ఇచ్చేస్తారు, లేదా సాయంత్రం మీరు వచ్చినప్పుడు మీకు ఇస్తాం. చక్కగా కూర్చొని అలసిపోయి ఉన్నారు. వెళ్ళంగానే ప్రసాదం దొరుకుతుంది. చక్కగా భోజనం చేయండి.